హాయ్ అండి, welcome to our channel Akkamma Ruchulu. ఈరోజు ఒక రుచికరమైన బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ చేసుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు మంచి విశేషమైన రోజు. ఇదిగోండి, ఒకసారి చూపిద్దాం. దానిలో కావాల్సిన పదార్థాలు మొత్తం చూపిస్తాను. నేను ఈ డబ్బాతో ఒక 2 కేజీలు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ డబ్బాతో 2 డబ్బాలు తీసుకున్నాను కాబట్టి 1.5 డబ్బా నీళ్ళు పడుతుంది. 3 డబ్బాలు నీళ్ళు పడుతున్నాయి దీనికి. ఇది పక్కన పెట్టేద్దాం. ఇదిగోండి, కొన్ని మిరియాలు, లవంగాయలు, చెక్క, యాలకులు, మొగ్గ, ఇదిగోండి జీరా ఆకు, బిర్యానీ ఆకు. ఇది మిల్ మేకరు. మనం మిల్ మేకర్ ఉండే ఇలా వేడి నీళ్ళలో చేసుకొని పెట్టుకున్నాము. పుదీనా, కొత్తిమీర, 2 క్యారెట్లు, ఒక బంగాళదుంప, 5 పచ్చిమిరపకాయలు, ఒక క్యాప్సికము, 3 ఉల్లిపాయలు, 4 టమాటాలు. మీకు ఇంట్లో నెయ్యి లేనప్పుడు ఇట్లా బయట నుంచి దుర్గా నెయ్యి కానీ విజయ నెయ్యి కానీ ఏదైనా వాడుకోవచ్చు. నేనైతే దుర్గా నెయ్యి తీసుకున్నాను. ఓకే, వంటగదిలోకి వెళ్దాం పండి. ఆయిల్ వేసుకుందాం కొంచెం. దానికి నెక్స్ట్ నెయ్యి, సరిగా ఎన్ని వేస్తున్నాం. జీడిపప్పు వేస్తున్నాను. ఇది మిల్ మేకరు. మిల్ మేకర్ని మనం ముందే వేడి నీళ్ళలో లైట్గా గోరెచ్చని నీళ్ళు పెట్టుకుని ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు వేసుకుందాం. క్యాప్సికమ్, పచ్చిమిరపకాయలు అవి కొంచెం వేగాక వేద్దాం. క్యారెట్, ఇవన్నీ మగ్గాలంటే ఉప్పు వేసుకుందాం కొంచెం. అంటే దీని వరకు వేస్తున్నాను, మళ్ళీ ఎసరు పోసాక చూసుకుని వేసుకుందాం. మూత వేసుకుందాం కాసేపు, ఒకసారి చూద్దాం. చూసారా, ఇట్లా ఉప్పు వేస్తే ఏమవుతుందంటే ఇలా ఉడుకుద్ది అనమాట. ఉల్లిపాయ క్యారెట్ వేసి మొత్తం ఇలా ఎర్రగా ఉడికింది. ఇప్పుడు ఏం చేద్దామంటే దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఉల్లిపాయ వేగినాక వేసుకుంటేనే మంచిది, లేకపోతే ఏమవుతుందంటే అడుగు పట్టేస్తుంది, ఇది మాడిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. 1 2 3, 2 కేజీలు బియ్యం కాబట్టి 3 స్పూన్లు వేసాను. చూసారా, దీన్ని ఉడికించుకోవాలి ఇప్పుడు. ఒక్క 2 నిమిషాలు ఉడికిద్దాం. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. పుదీనా, కొత్తిమీర, వీటిని బాగా ఈ మసాలాలన్నింటినీ ఉడికించాలండి బాగా. ఆ ఉప్పులోనూ వేసిన ఉప్పుతోటి ఆ మసాలాలు, పులుపు, టమాటా, ఉల్లిపాయ ఉన్న మసాలా వేసి మొత్తం ఉడికి ఆ జ్యూస్ అంతా దిగి అప్పుడు టేస్ట్ వచ్చుద్ది. ఇప్పుడు టమాటా వేసాం కదా, ఈ టమాటా కూడా బాగా ఉడకాలన్నమాట. ఆ ఉడికిన జ్యూస్ అంతా ఆ మసాలాలో దిగిపోతుంది. అప్పుడు వెజిటేబుల్ బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది, సూపర్ టేస్ట్ వస్తుంది.
ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి ఉడికిస్తే ఏమవుతుందంటే ఆ టమాటా కూడా ఉడికిపోతుంది. గరం మసాలా వేస్తున్నాను కొంచెం. చూసారా, ఇట్లా ఉడకాలి. ఉడికింది. ఎసరు పోసుకుందాం. ఇది 2 డబ్బాలు బియ్యం కదండి, ఒకటికి 1.5 నీళ్లు పడుతున్నాయి. 3 డబ్బాలు నీళ్ళు వాటర్ వేస్తా. నేను ఈ ముందే కొలిసి పెట్టుకున్నా 3 డబ్బాలు. ఉప్పు చాలా కొంచెం ఉప్పు పడుతుంది, సరిపోతుంది. ఒక 5 నిమిషాలు ఉంటే ఇది తెరులుతుంది. బాగా తెరలనిచ్చి బియ్యం ఒక పావు గంట బియ్యం కడిగి నానబెట్టుకొని తెరలేటప్పుడు బియ్యం వేద్దాం. బ్రేక్. ఎసరు కాగింది, బియ్యం వేసుకుందాం. బియ్యం వేసుకున్నాం కదా, ఇట్లా ఎసరికి బియ్యంకి చక్కగా ఇట్లా కలిసింది. ఇప్పుడు మూత వేసుకుందాం. ఒక 5 నిమిషాలు ఆగాక తీసి చూసుకుందాం. కాసేపు ఉడకని. ఈరోజు మనం చేసుకున్న వెజిటేబుల్ బిర్యానీ చూసారా, సూపర్గా ఉంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. చూసారా, ఈ బిర్యానీలోకి మటన్ కర్రీ చేసాను. దీని టేస్ట్ చూద్దాం. మటన్ గోంగూర మంచి ఫేమస్ అండి ఓయ్, గుంటూరు గోంగూర. దీనిలోకి చికెన్ కూర, చికెన్ గ్రేవీ కూర.
ఇది మటన్ ఫ్రై ఒకసారి చూడండి, సూపర్గా ఉంది చూసారా? సేమ్ ఇలాగే మీరు కూడా చేసుకోండి చూసి, టేస్టీ కూడా బాగుంటుందండి. నేను చాలా బాగా చేస్తాను. ఓకే, ఇది ఫిష్ ఫ్రై. ఇది చికెన్ పకోడీ చూసారా, సూపర్గా ఎక్సలెంట్గా జీడిపప్పు వేసి చేసాను. చూడండి ఎన్ని ఐటమ్స్ వచ్చినాయండి. ఇది ఈరోజు వెజిటేబుల్ బిర్యానీలోకి మటన్ గోంగూర, మటన్ ఫ్రై, చికెన్ కూర, fish fry, mutton fry and chicken pakodi, onions. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ప్లేట్లు అందంగా రుచికరమైన కూరలు, మంచి వెజిటేబుల్ బిర్యానీ, 4 కూరలు, మంచి చికెన్ పకోడీ. చూడండి ఒకసారి, మంచి టేస్ట్ అనమాట. టేస్ట్ చేయండి ఒకసారి మీరు కూడా. ఈ 4 కూరలు చికెన్ పకోడీ మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది, ఒకసారి మీరు కూడా చూడండి, ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తుంది. Okay, thank you.